హాయ్ ఫ్రెండ్స్, గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఇక ఇప్పుడు కుజుడి కారణంగా పలు రాశులకు మంచి చేకూరనుందని అంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుజుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. ఆత్మవిశ్వాసం, ధైర్యం, పట్టుదల, బలం, ధైర్య సాహసాలు కలవాడు. నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. అంగారకుడి సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. గ్రహాలు ప్రయాణిస్తున్న రాశిలో మార్పు మాత్రమే కాకుండా అన్ని రకాల కార్యకలాపాలు అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతాయి. ప్రస్తుతం కుంభరాశిలోకి కుజుడు ప్రవేశించాడు. అలాగే మార్చి పదిహేనున శని సొంత రాశి కుంభం ప్రవేశించింది. ఇప్పటికే కుంభరాశిలోని శని సంచారం చేస్తున్నాడు. ప్రస్తుతం కుజుడు కూడా శనితో కలిసి ప్రయాణిస్తున్నాడు. కుజుడి సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావం చూపుతున్నప్పటికీ కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేషం, కుజుడు మీకు అనేక ప్రయోజనాలను ఇవ్వ ఇవ్వబోతున్నాడు. కార్యాలయంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అన్ని ప్రణాళికలు నెరవేరుతాయి. మీరు పనిచేసే చోట ప్రమోషన్, జీతం పెరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఇకపోతే వృశ్చికం, కుజుడు మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. కుజుడు మీ రాశి చక్రానికి అధిపతి. కుజుడు మీ రాశి చక్రం నాలుగవ ఇంట్లో సంచరిస్తున్నాడు. మీరు కొత్త ఇల్లు, వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇకపోతే ధనస్సు రాశి, కుజ సంచారం మీకు అనుకూలంగా ఉంది. కుజుడు మీ రాశి మొదటి ఇంట్లో సంచరిస్తున్నాడు. మీ మనోధైర్యం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, పొదుపు పెరుగుతుంది, తోబుట్టుల నుంచి సహాయం అందుతుంది. పిల్లలకు సంబంధించిన విషయాలలో మీకు శుభవార్తలు అందుతాయి. డబ్బు పొదుపు చేయడంలో విజయాన్ని సాధిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.